ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు మా తమ్ముడు పెళ్ళి.
అవును, మంచిగా.
నైట్ నుంచి అసలు నిద్ర లేదు. చూస్తున్నారు కదా, అందరూ ఏదో ఒక పనిలో ఉన్నారు. పెళ్లి కొడుకుని చేసిన బట్టలన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా సర్దుతున్నా అనమాట. అంటే మొత్తం గందరగోళంగా ఉంది, అంత సర్దుతున్నా. ఇప్పుడు ఎంత అవుతుంది టైము? ఫోర్ థర్టీ అవుతుంది అనుకుంటా. నేను ఒక కప్పు తాగేసిన ఆల్రెడీ. మా వదినమ్మ తీసుకొచ్చి ఇంకొక కప్పు పోసింది. అంటే దాన్ని ఇందులోకి వేసుకొని ఇట్లా తాగుతున్నా. మీకు తె మీ అందరికీ తెలుసు కదా నాకు చాయ్ అంటే పిచ్చని. చాయ్ వేడివేడిగా తాగితే ఎంత టెన్షన్ ఉన్నా మొత్తం పోతుంది, చాలా రిలీఫ్ ఉంటుంది. అందుకే నాకు చాయ్ అంటే మస్తు ఇష్టం. మీలో ఎంతమందికి చాయ్ అంటే ఇష్టం? ఇష్టం ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అట్లనే నా వీడియోస్ని చూస్తున్నారు కదా, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకింత మరింత మంచి మంచి వీడియోస్తోనే మీ ముందుకైతే వచ్చేస్తా. మా తమ్ముడు పెళ్ళి సంగతులన్నీ మీకు చెప్తా. ముచ్చట్లు లేట్ అయినా సరే కానీ ప్రతి ఒక్కటి చెప్తా. ఇది ఇది ఈరోజు ముచ్చట.
హ్మ్.